చిన్న వస్తువుని మీ బీరువా లాకర్లో ఉంచగానే అప్పులన్నీ కరిగిపోతాయి. మీ ఆర్థిక దురదృష్టం అంతమవుతుంది. ధనం నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది. ఇక ఈ ధనం రాకుండా అడ్డుపడే శక్తులు ఎప్పటికీ కూడా మీకు అడ్డం రావనే చెప్పాలి. ఇది ఏమిటంటే మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుందనే చెప్పాలి ఈ పరిహారం. మీ ఇంట్లో అప్పుల బరువుతో అంటే అప్పుల బాధతో ఊపిరాడక ఇబ్బంది పడుతున్నారా? డబ్బు వస్తుందనుకున్న మధ్యలో ఏదో ఒకటి అడ్డుపడుతుందా? ఇవాళ మీరు వినబోయేది, ఈ చూడబోయే video మీ జీవితాన్ని కంప్లీట్గా మార్చేస్తుంది. ఇది కేవలం ఒక చిన్న పరిహారం కాదండి, ఇది అద్భుతమైన రహస్య తాళం అనే చెప్పాలి. ఈ తాళం తిప్పగానే మీ ఇంటి లాకర్లో ధనం నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది అని కూడా చెప్పాలి. ఇది మాత్రమే కాదు, అప్పుల మాయం మాత్రమే కాక సంపద మాయాజాలం ఎప్పటికీ కొనసాగుతుంది అని కూడా చెప్పవచ్చు. అందుకే ఈరోజు చెప్పే ఈ వీడియోలో మాటలు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా వినండి. ఎందుకంటే ఇది విన్న తర్వాత మీరు తీసుకునే ఒక చిన్న చర్య మీ ఆర్థిక అదృష్టాన్ని శాశ్వతంగా మార్చేస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని అస్సలు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. సాధారణ వస్తువు కాదు, దీన్ని మీరు ఎక్కడ యాదృచ్ఛికంగా కూడా పెట్టలేరు. ఇది మీ ఇంటి లాకర్లో మాత్రమే, మధ్యలో మాత్రమే పెట్టాలి. అక్కడ పెట్టిన క్షణం నుంచి మీ ధన ప్రాణ శక్తులన్నీ మేల్కొంటాయి. శాస్త్రాల ప్రకారం ఈ లాకర్ మధ్య భాగం అంటే ఆర్థిక శక్తుల కేంద్ర బిందువు అనే చెప్పాలి. అక్కడ కనుక మీరు ఈ వస్తువు పెడితే అది స్థిరపడితే ఇంకా ధనలాక్ అనేది తెరుచుకుంటుంది, అప్పుల బంధం అనేది విడిపోతుంది అనే చెప్పాలి. మీరు పెట్టే ఈ ఒక వస్తువు ఏమవుతుందంటే ఒక శక్తి వలయం సృష్టిస్తుందన్నమాట. ఇది మీ ఇంటి సంపద ప్రవాహాన్ని ఆకర్షించే అయస్కాంతంలా మారుతుంది. అప్పులు అంటే ఒక నెగిటివ్ శక్తి, అది ఆ శక్తి వలయాన్ని తట్టుకోలేక కరిగిపోతుంది. ఫలితం ధనం నాలుగు దిక్కుల నుంచి రావటం మొదలవుతుంది. అంతేకాకుండా మీరు ఊహించని మార్గాల ద్వారా వ్యాపారంలో లాభాలు, అనుకోని డబ్బు, నిలిచిపోయిన రాబళ్ళు, కొత్త అవకాశాలు ఇవన్నీ కూడా మీకు వచ్చి తీరుతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ప్రతిరోజుకి ఒక ప్రత్యేక శక్తి సమయం ఉంటుంది. ఆ రోజు రాత్రి కనుక మీరు ఈ వస్తువు పెడితే ఏమిటంటే, మీరు ఈరోజు video చూస్తే ఈ రోజే చేసుకోవచ్చు, లేదా రేపు చూస్తే రేపు, మీ ఇష్టం. వెంటనే తన పని మొదలు పెడుతుంది. ఆలస్యం చేస్తే ఆ శక్తి వలయం సగం మాత్రమే పనిచేస్తుంది. అందుకే మీరు ఇది తెలుసుకున్న వెంటనే చేస్తే మంచిది అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేసి చాలామంది కూడా వారి అప్పులన్నీ తీర్చేసుకోవటం మొదలుపెట్టారు. కంప్లీట్గా 21 రోజుల్లో పూర్తిగా స్వేచ్ఛను పొందారనే చెప్పాలి. ఇంకొకరైతే అకస్మాత్తుగా బకాయిలుగా ఉన్న డబ్బులు తిరిగి వచ్చాయి.
వ్యాపారం ఆగిపోయిన వారికి కొత్త ప్రాజెక్ట్స్ వచ్చాయి. వీళ్ళందరిది ఒక సామాన్యమైన విషయం. వారు ఈ వస్తువుని ఈ లాకర్ మధ్యలో ఉంచారనే చెప్పాలి. ఇది ఒక రహస్య శక్తి పథకం. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనండి మీకు ప్రతి పాయింట్ కూడా క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక ఆ video లోకి వెళదాం. మీ జీవితంలోనండి పేదరికం ఇంకా వెంటాడుతూనే ఉందా? అంటే మీకు డబ్బుల పరంగా సమస్యలు అనేవి విపరీతంగా ఎదుర్కొంటున్నారా? మీ శత్రువులు కూడా మిమ్మల్ని అసలు ఏ పని కూడా చేయనివ్వకుండా వెంటాడుతూ ఉన్నారా? అయితే ఈ video, ఈ పరిహారం మీకోసమనే చెప్పాలి. ఇది మీకు తప్పకుండా ఉపయోగపడుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేసిన తర్వాత అండి మీకు ఖచ్చితంగా 20 రోజుల్లో అయితే మార్పు అనేది వచ్చి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. స్కిప్ చేస్తే కనుక ఈ చెప్పే పరిహారం మీకు అస్సలు అర్థం కాదనే చెప్పాలి. అంతేకాదు, ఈ video ని మీరు ప్రశాంతంగా ఎవరు లేని దగ్గర కూర్చొని చూస్తే మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, మనకి శాస్త్రాల ప్రకారం పూర్వకాలం నుంచి కర్పూరంతో చేసే పరిహారాలు ఎంతో శక్తివంతమైనవనే చెప్పాలి. ఈ కర్పూరంతో చేసే పరిహారాలంటే అసలు చాలా బాగా సిద్ధిస్తాయని కూడా చెప్పవచ్చు. చేసుకున్నట్టయితే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నింటినీ తీసేయడంలో ఇది చాలా సహాయపడుతుందనే చెప్పాలి. ఇక్కడ మనం శత్రువులని తరిమి కొట్టడానికి ఈ కర్పూరంతో చేసే రకరకాల పరిహారాలు అనేవి కూడా ఈ video లో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. కర్పూరానికి స్వచ్ఛత మరియు శక్తివంతమైందనే చెప్పాలి. ఇది నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని మన ఇంట్లోకి తెచ్చడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుందని కూడా పండితులు చెప్తున్నారు. ఈ కర్పూరాన్ని వెలిగించడం ద్వారా పర్యావరణంలో లోపాలు మరియు మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా మనం సరిదిద్దుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ విధంగా శత్రువుల నుంచి మనం యువతలకి రావచ్చు, వారి చెడు ప్రభావాల్ని నివారించుకోవచ్చు మరియు మనం వారి ప్రభావాల్ని మన మీద లేకుండా వదిలించుకోవచ్చు కూడా ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. ఈ కర్పూరంతో చేసే పరిహారాలు చాలా ప్రయోజనకరంగానే చెప్పబడ్డాయి శాస్త్రాల్లో అని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ video లో మనం మధ్య మధ్యలోనండి ఈ కర్పూరంతో చేసే చిన్న చిన్న అద్భుతమైన పరిహారాలు అనేవి కూడా చెప్పబడతాయి. కాబట్టి మీరు video ని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎక్కడ చెప్తామో అక్కడ మీరు గెస్ చేయకుండా స్కిప్ చేసుకుంటూ వెళ్ళకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఈ పరిహారాలు చేయటం వల్ల మీ జీవితంలో శత్రువుల్ని వదిలించుకుంటారు, మీకున్న కష్ట నష్టాల్ని కూడా వదిలించుకుంటారు అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు video ను చాలా జాగ్రత్తగా చూడండి చివరి వరకు.
కర్పూరాన్ని ఈ స్థలంలో వెలిగిస్తే చాలు, అతిపెద్ద శత్రువులు కూడా మీ ముందు మోకాళ్ళపై కూర్చుంటారు. మీరు కర్పూరం నుంచి ఇలా పరిహారం ఏం చేయాలి, ఇలా కావాలంటే అన్నది మీరు నెక్స్ట్ చూద్దురు. మీ శత్రువులు ఒక్కరైనా 10 మంది అయినా 20 మంది అయినా సరే మీరు చేసే ఈ చిన్న పరిహారాలతో వారు మీ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. మీ కల్లో కూడా మిమ్మల్ని తలుచుకోవటానికి వారు భయపడతారనే చెప్పాలి, మీకు ఏదన్నా హాని చేయాలంటే అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, శత్రువులు అనేవారు ఖాళీగా ఉండరు, ఎప్పుడు కూడా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. వారు నిద్రల్ని కూడా మానుకోనండి, ఎదుటివారిని నాశనం చేయటానికి అహర్నిశలు కలలు కంటూ ఆలోచిస్తూ వారు ఆరోగ్యాల్ని పాడు చేసుకుంటూ ఉంటారనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. వాళ్ళు ఏంటంటే ఎదుటివారిని రకరకాలుగా హింసించుకుంటూ వారికి ఏ విధంగా నష్టం చేయాలా, ఏ విధంగా వారిని ఎదగనీయద్దు, ఏ విధంగా వారి పనులు ఆపాలి, ఎవరిని వాళ్ళ మీదకి ఊసిగొల్పాలి, ఎవరితో వారిని మాటలు అనిపించాలి అని ఒక బ్యాచ్ని తయారు చేసుకొని తిరుగుతుంటారండి. అదే ఒక పెద్ద ఉద్యమంలాగా పెట్టుకొని వారి ఇల్లు ఏమైపోతున్నా పట్టించుకోరు, వారి పిల్లలు ఎటుపోతున్నా పట్టించుకోరు. కానీ ఎదుటి వారిని మటుకు చాలా అంటే చాలా బాగా బయటికి గుంజాలి, ఎంతసేపు వారిని ఏదో ఒకటి చేయాలన్న తపనలో ఉంటారనే చెప్పాలి. ఎవరైతే శత్రువులతో పోరాడుతున్నారో, ఎవరైతే శత్రు బాధల నుంచి ముక్తి పొందాలనుకుంటున్నారో వారికి ఈ video ఒక ప్రత్యేకమైందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎవరైతే శత్రువులతోనండి చాలా ఇబ్బందులు పడుతూ వారిని ఎలా వదిలించుకోవాలో తెలవక సతమతమవుతూ ఉన్నారో అలాంటి వారికి ఇది ఒక అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి ఈ వీడియోలో చెప్పబోయేది అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేశారే అనుకోండి, మీ శత్రువులు మీ నుంచి దూరంగా వెళ్ళిపోతారు, ఇక మీ జోలికి రారు. మీ ఇంట్లో ఏ విధమైన ధన నష్టం కానీ వేరే రకమైన సమస్యలు కానీ అంతమైపోతాయనే చెప్పాలి. వారు ఇక మిమ్మల్ని ఏమీ చేయలేరు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, చాలామందికి తెలవని కూడా తెలవదు వారి శత్రువులు అనేవారు వారిని వెనక ఉండి ఏం చేస్తున్నారు అన్నది. మనకి ఎదురుగా ఉండండి వీరు శత్రువు అని తెలిసిన వారితో మనకి ఎక్కువ ప్రమాదం ఉండదు. కానీ మన వెనక ఉండి మనకి తెలవకుండా ఉండే శత్రువులతోనే మనకి అతిపెద్ద ప్రమాదం అని కూడా పండితులు చెప్తున్నారు. మనకి వీళ్ళు శత్రువులను కూడా తెలవదండి. ఆ విధంగా వీరి ప్రవర్తన అనేది ఉంటుంది, మన వెనకనే ఉంటూ మనకి గోతులు తీసుకుంటూ అని చెప్పవచ్చు. అంతేకాదు, వీరు మీ వెనక మీ గురించి మాట్లాడుతూ ఉంటారన్నమాట, చెడుగా ప్రచారం చేసుకుంటూ. అంతేకాదు, మీ ఇంట్లో ఎప్పుడు కూడా మనశ్శాంతిగా ఉండొద్దు, మీరు బాగోవద్దని వారు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ మీ వెనకనే తిరుక్కుంటూ ఆ ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారు. మీ పనులన్నీ ఆగిపోవాలి, మీరు సంపాదిస్తున్నారనుకోండి ఆ సంపాదన అనేది ఆగిపోవాలి, మీ ఇంట్లో ఏదో ఒక రకంగా ఇబ్బందులు అనేవి కలగాలి, మీరు ఏ పని చేయాలనుకున్నా సరే ఆ పనులన్నీ మధ్యలోనే ఆగిపోవాలని మీరు ప్రయత్నిస్తూ ఉంటారనమాట వెనక నుంచి ఎప్పుడు కూడా. ఎలా ఉంటుందంటేనండి, మీరు ఎంత కష్టపడ్డా కూడా ఆ ఫలితం అనేది మీ చేతిలోకి రానియకుండా వీరు చాలా అంటే చాలా ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు మీ వెనక ఉండి మీ పనులను పాడు చేసుకుంటూ అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఏమిటంటేనండి, మీరు ఏదైనా పని మొదలు పెట్టారనుకోండి, అందులో మీరు అసలు పైకి రావద్దు, మీరు వెనకబడిపోవాలి. మీరు అసలు ఏ బిజినెస్ చేసినా సరే అందులో మీకు లాభాలు అనేవి రాకూడదు. ఆ పని అనేది కూడా ఎలా అవుతుందంటే అసలు మీరు ఒకటి అనుకొని మొదలు పెడతారు, తర్వాత తీరా వాళ్ళ దృష్టి పడ్డాక ఆ పని 10 రకాలుగా పోతుందనే చెప్పాలి. అందులో మీకు ఇంకా మనశ్శాంతి ఉండదు, డబ్బు అనేది వచ్చుడు ఉండదు, కష్టాలే ఉంటాయి, లాభాలు ఉండవు, నష్టాలే ఉంటాయి అని కూడా చెప్పవచ్చు. అలాంటి శత్రువులు అత్యంత ప్రమాదకరమైన వ్యక్తులనే చెప్పవచ్చు. మీరు ఎల్లప్పుడూ కూడా వీరికి దూరంగా ఉండాలి అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా వీళ్ళ నుంచి మీరు రక్షించుకొని ఉండాలి అంటే ఈ పరిహారం చేస్తే మీకు అద్భుతంగా ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ శత్రువులు అనేవారండి ఎప్పుడు కూడా ఖాళీగా ఉండరు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. మనసులో ఏదో ఒకటి ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తుంటారు. వారి గురించి వారు ఎక్కువగా ఆలోచించుకోరండి, మీ గురించి ఆలోచించినంత అని కూడా పండితులు అంటున్నారు. మీ ఇంట్లో కనుక హఠాత్తుగా ఏమన్నా ఇబ్బందులు కానీ ఏమన్నా సమస్యలు కానీ ఎదురయ్యాయంటే మీరు ఒకటే గుర్తించండి, మీరు చెడు దృష్టికి గురవుతున్నారని. మీ డబ్బు అనేది ఆగిపోతున్నా కూడా మీరు అదే విధంగా భావించాలి అని కూడా పండితులు చెప్తున్నారు. ఎవరో దృష్టి మీ మీద పడిందని మీరు అర్థం చేసుకోండి అని. అంతేకాదు, మీ ఇంట్లో వృధా ఖర్చులు ఎక్కువైనా కూడా ఇది చెడు దృష్టి, శత్రువుల యొక్క పని అని మీరు గ్రహించాలి అని పండితులు చెప్తున్నారు. ఎలా ఉంటుందంటేనండి, ఆరోగ్యపరంగా కూడా బాగా దెబ్బతింటూ ఉంటారు. ఏంటంటే ఈ విధంగా శత్రువు యొక్క దృష్టి పడ్డ ఇంట్లో డబ్బులు పోగొట్టుకోవటం కూడా చాలా సులభమనే పండితులు చెప్తున్నారు. ఇలాంటి లక్షణాలన్నీ మీ ఇంట్లో కనపడితేనండి మీరు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేయాలి. మీ శత్రువుల్ని మీరు దూరంగా చేసుకోవచ్చు ఈ విధంగా మీరు చేయబట్టి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మీరు ఏ సమస్య నుంచైనా చాలా సులభంగా బయటపడతారనే చెప్పాలి ఇలాంటి పరిహారాలు చేయటం ద్వారా అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే మీరు డబ్బు సంపాదించడం ద్వారా జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారు. మీరు ఒక పనిలో చాలా శ్రద్ధ పెట్టి పైకి వస్తున్న కొద్దీ మీకు వేల కొద్ది శత్రువులు అనేవారు తయారవుతారనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు ఎక్కడైతేనండి విజయం సాధిస్తారో, మీ పనిలో మీరు ముందుంటారో అక్కడ మీకు శత్రువులు ఉన్నట్టే అని కూడా చెప్పాలి. ఎందుకంటే ఇది కలియుగం అండి. నేటి కాలంలో మిమ్మల్ని చూసి అసూయ పడేవారు ఉన్నారు. అలాంటి అసూయ పరుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. అందుకే మీరు అందువల్ల మీరు గమనిస్తూ ఉండండి మీ చుట్టూ ఉన్న వారిని మీ పనులతో పాటు అని పండితులు అంటున్నారు. ఈ శత్రువు ఎంత బలవంతుడైనా సరే మీకు ఏ విధంగా కూడా హాని చేయలేరు. ఈ పరిహారం అండి కర్పూరంతో చేసేయి మీ ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇంట్లో ఏమన్నా చెడు శక్తులు, దుష్ట ప్రయోగాలు, లేకపోతే నెగిటివ్ ఎనర్జీ అలాంటివన్నీ కూడా తొలగిస్తాయనే చెప్పాలి ఈ కర్పూరంతో చేసే పరిహారం. ఈ కర్పూరం అనేది ఎవరింట్లో అయితే వెలుగుతూ ఉంటుందో ఆ ఇల్లు అనేది ఎప్పుడు సంపదతో నిండి ఉంటుందని కూడా పండితులు చెప్తున్నారు. అంటే మీ ఇల్లు ధనవర్షంతో నిండిపోతుందనే చెప్పవచ్చు. ఎప్పుడు కూడా డబ్బు కొరత అనేది ఉండదు. ఎప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకొని ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ కర్పూరంతో చేసే పరిహారాలతోనండి చెడు కన్ను కూడా మీ మీద పడకుండా మిమ్మల్ని రక్షిస్తుందని కూడా చెప్పవచ్చు. మీ శత్రువుల్ని శాంతి చేస్తుంది, మీ నుంచి దూరంగా పెడుతుంది. ఎంతమంది శత్రువులు ఉన్నా కూడా మీరు ఈ పరిహారం చేశారనుకోండి కర్పూరాలతో, వారు మీ ముందు అసలు తల వంచుకుంటారు. అంతేకాదు వారు మీకు మిత్రులుగా మారుతారు. ఏ చేతి అయితే మీకు హాని చేశారో అదే చేతులతో వారు మీకు మంచి చేయటం కూడా మొదలు పెడతారనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు ఈ చిన్న పరిహారం చేశారంటే చాలు, మీరు మీ జీవితంలో నిరంతరం డబ్బును విపరీతంగా పెంచుకోవాలంటే కనుక, అంటే ఎవరైతే డబ్బు గురించి ఆందోళన చెందుతున్నారో మీ డబ్బు అంతా అంటే మీ ధనద్వారాలు అనేవి మూసుకుపోతున్నాయి, అసలు ఇంకా మీకు ధనం సంపాదించడానికి ఎటు కూడా ఆస్కారం లేదు అనుకొని బాధపడేవారు ఉంటారు కదండి. అలాంటి వారికి ఈ పరిహారం అనేది అత్యంత ఉపయోగకరమనే చెప్పాలి. ఎక్కడి నుంచో మీరు డబ్బులు ఎవరెవరికో ఇచ్చి ఉంటారు, అవి రావట్లేదనుకోండి, వాటికి కూడా ఈ పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. వచ్చిన డబ్బులన్నీ కూడా మీకు ఏదో ఒక అనవసర ఖర్చులు అవుతూ ఉన్నాయనుకోండి, ఏదో ఒక రకంగా అండి ఏవో ఒక సమస్యలు వచ్చి వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు అయిపోతున్న వారికి ఈ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు. అలాంటి సమయంలో మీరు ఏం చేస్తారంటే ఈ కర్పూరంతో ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మీకు అద్భుతాలే జరుగుతాయి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం కర్పూరంతో చేస్తేనండి రాత్రికి రాత్రే మీ ఇంట్లో ధన సమస్యలన్నింటినీ పోగొడుతుంది. అంతేకాదు మీ ఇంటికి బయట నుంచి వచ్చే డబ్బు నష్టాన్ని తొలగిస్తుంది. అంతేకాకుండా మీ శత్రువుల్ని కూడా మీ నుంచి దూరం చేస్తుందనే చెప్పాలి. ఇక పరిహారంతోనండి కర్పూరంతో పాటు మనం లవంగాల్ని కూడా పెట్టాలి, ఈ వెలిగించాలన్నమాట. ఏమిటంటే ఇది సంపదను విపరీతంగా ఆకర్షిస్తుందనే చెప్పాలి. ఇది అత్యంత శక్తివంతమైందనే చెప్పవచ్చు మనకి పరిహారాల్లో లవంగం అనేది. ఈ పరిహారం కోసం 5 లవంగాల్ని తీసుకోవాలి. అవి విరిగిపోకూడదండి, పైన పువ్వు అలాగే ఉండాలి, ముక్కలు ముక్కలుగా అలా తునిగిపోయినట్టు అస్సలు ఉండకూడదు. సాయంత్రం పూట చేయాలండి, ఇంట్లోనే చేసుకోవాలి. ఏం చేస్తారంటే మీరు కూర్చున్న తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. అలాగే మల్లె నూనెతో వెలిగించినా కూడా మంచిదే. దీని తర్వాత మీరు మీకు వీలైతే హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మీరు చేయటం కనుక కుదరలేదనుకోండి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని 108 సార్లైనా అనుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారనమాట. 5 లవంగాలు మరియు 3 కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. తీసుకొని దీపంలో పెట్టి పెద్ద దీపంలో వేసి ఒక పెద్ద పాత్రలో వేసి కాల్చేయండి. దాని పొగని మీ ఇంటిలో మొత్తం వేయండి. ఆ తర్వాత ఇల్లంతా కూడా అన్ని గదులలో నుండి పొగని చూపించేయండి. మీ ప్రతి గదిలో కూడా ఈ పొగ అనేది చూపించాలన్నమాట. ఏదైనా మట్టి ప్రమిదని తీసుకొని అందులో పెట్టుకొని ఇలా చేయండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు ఇల్లంతా తిరిగి ఇదంతా చేసిన తర్వాత నన్ను శత్రువుల నుంచి రక్షించండి భగవంతుడా, ఎల్లప్పుడూ మీ ఆశీస్సులు నాపై ఉండాలి అని చెప్పి మీరు కోరుకోండి. డబ్బు అనేది మీకు నిలకడగా ఉండాలని కూడా కోరుకోండి. దాని తర్వాత ఇలా పూర్తిగా కాలిపోయిన లవంగాల బూడిదని తీసుకొనండి, ఒక నీళ్ళల్లో కలిపేయండి. ఒక చెంబు తీసుకొని అందులో నీళ్లు పోసి, అంటే మీరు లవంగాల్ని కూడా వేస్తారు కదా, 5 లవంగాలు, అవి బూడిద అవుతాయి కదండి. ఆ బూడిదని ఒక చెంబు తీసుకొని అందులో నీళ్లు తీసుకొని అందులో ఈ బూడిదని వేసేయండి. వేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే మీరు మీ మెయిన్ డోర్ వద్ద అంటే మీ ప్రధాన ద్వారం వద్ద దీన్ని పోయాలి కొద్దిగా, అంతే. ఏంటంటే బయట వైపుకే పోయాలండి. అలా తలుపు దగ్గర మొత్తం చల్లేసేయండి, సరిపోతుంది. కొంచెం బూడిదని మీరు ఎక్కువ నీళ్లు కూడా అవసరం లేదండి, కొద్దిగా నీళ్ళైతే సరిపోతుంది. ఈ నీళ్ళని ఎప్పుడు చల్లాలి అంటే మీరు ఏ రోజు రేపు చేశారనుకోండి, ఎల్లుండి చల్లితే సరిపోతుంది, ఒక రోజంతా అయినాక అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంటికి ఉన్న దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, మీ శత్రువులు అందరూ కూడా నశిస్తారు అని కూడా పండితులు అంటున్నారు. ఇక మీ శత్రువులు ఎంత ప్రయత్నించినా కూడా ఏమిటంటే మీ మీద ఎంత నెగిటివ్ ఎనర్జీ పెట్టాలని చూసినా కూడా మీ ఇంటి నుంచి దూరంగా పోతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అలాగే మీ శత్రువులు మీకు ఇంకా ఎప్పటికి కూడా ఏ కష్టం అనేది మీ ఇంటి వైపుకి తీసుకురాడనమాట, అలా చేస్తుంది అని ఈ పరిహారం అనేది అని పండితులు అంటున్నారు. మీరు ఈ పరిహారాన్ని మీకు ఎప్పుడైతే ఇంట్లో బాగాలేదని అనిపించిందో ఆ రోజు ఇలా చేసుకున్నారంటే మీకు అద్భుతాలే జరుగుతాయి. మీ ఇంట్లో ఉన్న చెడంతా కూడా బయటికి పోతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ వస్తువుని మీ ఇంటి లాకర్ మధ్యలో ఉంచండి, అప్పులు తొలగిపోతాయి. ఏమిటి ఆ వస్తువు అనుకుంటున్నారా? మీ లాకర్లోనండి డబ్బు నిలకడగా ఉండటం లేదు, వచ్చినంతలోనే జారిపోతుంది, అప్పులు పెరిగిపోతున్నాయి అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఈ చిన్న సేఫ్టీపిన్ పరిహారం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏం చేయాలి అంటే ఒక కొత్త బంగారు లేదా వెండి రంగు సేఫ్టీపిన్ తీసుకోండి. లభించకపోతే కనుక మీకు అలాంటివి శుభ్రమైన కొత్త సేఫ్టీ పిన్నును వాడితే సరిపోతుంది. ఈ పరిహారం చేసేటప్పుడు ఇది సాయంత్రం వేళ చేయాలండి. ఎవ్వరు కూడా మీ చుట్టుపక్కల లేకుండా నిశ్శబ్దంగా కూర్చోండి. మీకు ఈ సేఫ్టీ పిన్నుతో పాటు ఒక ఎర్ర రంగు దారం ఒకటి కావాలి. అలాగే కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొద్దిగా గంధం కూడా కావాలి. ఏం చేస్తారంటే ఈ పరిహారాన్ని మీరు ఎలా చేస్తారు అంటే లాకర్ ముందు కూర్చోవాలండి. మీరు మీ లాకర్ దగ్గర కూర్చొని చేయాలి. ఈ పరిహారం చేయాలంటే ఏమి చేయాలి? లాకర్ దగ్గర కూర్చోవాలి. మీ ముఖం ఏ దిశలో ఉండాలి? లక్ష్మీదేవి దిక్కు ఉత్తర తూర్పు. కాబట్టి ఈ పరిహారం చేస్తూ ముఖం తూర్పు లేదా ఉత్తరం వైపుకు ఉండాలన్నమాట. తూర్పు అంటే కొత్త శక్తులు, కొత్త అవకాశాలు వస్తాయి. కుబేర దిశ, ధనం ఆకర్షించే శక్తి పెరుగుతుంది. ఏం చేస్తారంటే మీరు ఈ మంత్రం జపించే ముందు ఒక దీపం వెలిగించి లాకర్ దగ్గర ఒక చిన్న పూలు ఉంచితే శక్తి మరింత పెరుగుతుంది. ఎప్పుడు కూడా విశ్వాసం ప్లస్ క్రమశిక్షణతో చేస్తేనే ఫలితం అనేది అధికంగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఈ విధంగా పూజ చేసి లాకర్లో సేఫ్టీపిన్ పెట్టడం వల్ల డబ్బు అయస్కాంతంలా చేరుతుంది. ఇలా చేస్తే మీ లాకర్ ఎప్పటికీ ఖాళీ కాదు, డబ్బు నాలుగు దిక్కుల నుంచి దూసుకు వస్తూనే ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు.
పాతది వాడిన సేఫ్టీపిన్ను అస్సలు వాడకండి. తప్పనిసరిగా కొత్తది తీసుకోండి. ఎవ్వరికి చూపించకండి, చెప్పకండి. రహస్యంగా ఉంచితేనే దీని శక్తి పనిచేస్తుంది. ఒక్కసారి లాకర్లో పెట్టాక ఊరికే దాన్ని తాకకూడదండి, అలాగే ఉంచాలి. ఏమిటంటే ఇప్పుడు ఏం చేయాలి, ఈ కొత్త బంగారు లేదా వెండి రంగు సేఫ్టీపిన్ను తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిపైన ఒక ఎరుపు రంగు దారం కట్టి మధ్యలో ఒక చిన్న పసుపు లేదా కుంకుమతో గంధం పెట్టి చుక్కలు పెట్టండి. పెట్టినాక దీన్ని మీరు లాకర్ మధ్యలో, మీరు డబ్బులు సొమ్ములు ఎక్కడ దాచుకుంటారో ఆ మధ్యలో ఉంచాలి. ఆ ఉంచేటప్పుడు మనసులో ఒక సంకల్పం చెప్పేసుకోండి. ఏమిటంటే లక్ష్మీదేవి ప్రసన్నం అవ్వాలి, ధనం నాలుగు వైపుల నుంచి రావాలి అని. కాకపోతే ఇంకొక విషయం అండి, ఇక్కడ మీరు ఈ లాకర్లో ఈ పిన్ను పెట్టే ముందు ఏం చేస్తారంటే, మీరు ఈ దారం కట్టి ఇదంతా తీసుకొని మీ చేతిలో కుడి చేతిలో పట్టుకొని నిశ్శబ్దంగా దీపం పెట్టి ఒక పువ్వు పెడతారు కదండి, అక్కడ మీ చేయి దగ్గర ఇది పట్టుకొని ఏం చేస్తారు, మీ చేతిలో గట్టిగా పట్టుకోవద్దండి, ఇలా కుడి చేతిలో పెట్టి చాపి ఆ దీపం దగ్గర ఇలా పెట్టి మంత్రం చదవాలండి. ధనాకర్షణ మంత్రం ఇది. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మే నమః సర్వదరిద్ర వినాశిన్యే సర్వధన సమృద్ధికరియే నమో నమః అని ఈ మంత్రాన్నండి 11 సార్లు చదవాలి ఈ పెట్టే టైంలో. అలా చదివినాక మీరు మనసులో సంకల్పం పెట్టుకోండి, అప్పులు తొలగాలి, ధనం దూసుకువచ్చి నిలకడగా ఉండాలని. ఇలా జపం సమయంలో దీపం వెలిగించి లక్ష్మీదేవిని ప్రార్థించడం అంటే చాలా శుభకరం అని కూడా పండితులు చెప్తున్నారు. ఇలా చేసిన తర్వాత మీరు సేఫ్టీపిన్ను తీసుకెళ్ళి భద్రంగా ఆ లాకర్లో అలా పెట్టేసేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మంత్రశబ్ద తరంగాలు మీ ఇంటి ఆర్థిక వాతావరణాన్ని శుభ్రం చేస్తాయి. లాకర్లోని పిన్ను, అదే సేఫ్టీపిన్ను ఒక సంపద అయస్కాంతంలా పనిచేస్తుంది. నిరంతరం ఈ జపం వల్ల మీరు ధన సంబంధమైన అడ్డంకుల్ని తొలగించుకొని కొత్త అవకాశాల్ని పొందుతారు అని పండితులు చెప్తున్నారు. మీరు ఈ పరిహారాన్ని జాగ్రత్తగా లాకర్ దగ్గర కూర్చొని మాత్రమే చేయాలి. ఎక్కడ పడితే అక్కడ కూర్చొని చేయకూడదు. ఇలా చేశారే అనుకోండి, ధనం అనేది నాలుగు వైపుల నుంచి మీ ఇంటికి దూసుకు వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు.